Welcome to special post. డివైడర్పై వదిలేసిన పసికందు అందరూ అసహించుకునే విధంగా సంగారెడ్డి జిల్లాలో ఓ ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో దారుణం చోటు చేసుకుంది. అప్పుడే పుట్టిన పసికందుని పట్టణ శివార్లోని జాతీయ రహదారిపై ఉన్న డివైడర్పై వదిలేసి వెళ్లారు గుర్తు తెలియని వ్యక్తి. అభం శుభం తెలియని ఆ పసికందు అరుపులు విని పోలీసులకు సమాచారం ఇచ్చారు అక్కడ ఉన్న కొంతమంది స్థానికులు. రోజులు కూడా నిండని పసికందుని ఇలా నడి రోడ్డుపై వదిలి వెళ్లిన దుర్మార్గులకు కఠినమైన శిక్షలు వేయాలని డిమాండ్ చేశారు స్థానికులు. మరోవైపు నవమాసాలు మోసి జన్మనిచ్చిన ఆ పసికందు తల్లి కూడా దీనికి ఎలా ఒప్పుకుందని అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. రాను రాను మనుషుల్లో మానవత్వం పూర్తిగా మంటగలిసిపోతుంది. కొందరైతే జాలి, దయ అనే వాటిని కూడా మరిచి పాశవికంగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి ఘటనలు చూసినప్పుడు మనుషుల కంటే జంతువులే బెటర్ అని అనిపిస్తోందని వాపోతున్నారు స్థానికులు. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి specialpost.